ఏజ్ వాళ్ళు పైకి వెళ్ళాలి.
1 to 18, 18 to సాయంత్రం రెండు వస్తాయి.
పైకి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఇంటర్, డిగ్రీ ఆ పైన ఎవరైనా కానీ ఉంటే పెద్దవాళ్ళు పైన మీకు పోటీలు ఉంటాయి. ఎవరైనా ఉన్నారా? చేతులు ఎత్తండి. లేరంటే ఇక్కడే కానిచ్చేస్తాం.
మూర్తి గోపీ జనప్రియ గోవర్ధనోద్ధార దశరథ నందన దశముఖ మర్దన పక్షి వాహన సాలగ్రామ గోవింద. మత్స్యకూర్మ మధుసూదన హరి మధుసూదన హరి వరాహ నరసింహ.
ఆసక్తి లేనివాడు, తన విధి ప్రకారమే కర్మలు చేసేవాడు అయిన వ్యక్తి సన్యాశ్రమంలో ఉన్నటివాడు. అతడే నిజమైన యోగి. కానీ నిప్పు రగిలించని వాడు ఏ కార్యం చేయడు. ధన్యవాదాలు.
షష్ఠోऽధ్యాయः ఆత్మసంయమయోగః. నేను ఇప్పుడు ఆరవ శ్లోకం చెప్పబోతున్నాను. బంధురాత్మత్మనస్సస్య ఏనాత్మైవాత్మనా జితః అనాత్మనస్సు శత్రుత్వే వర్తేతాత్ర శత్రువత్. దీని యొక్క తాత్పర్యం ఏమనగా, మనసును స్వాధీనపరుచుకునే వాడికి తన మనసే బంధువు. మనసును జయించడానికి మనసు ప్రబల శత్రువులాగా ప్రవహిస్తుంది. అందరికీ ధన్యవాదాలు.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోऽధ్యాయః. శ్రీ భగవానువాచ. 13వ శ్లోకం. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం దిశశ్చానవలోకయన్. భావం: శరీరమును, మెడను, శిరస్సును నిటారుగా, నిశ్చలముగా, స్థిరముగా నుంచి తన నాసికాగ్ర భాగమునందే దృష్టిని నిలుపవలెను.
శిఖర.
నిస్సహ ఆత్మసంయమయోగః.
లో 6వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను 36వ శ్లోకం చెప్పబోతున్నాను. చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. దీని తాత్పర్యం ఏమనగా, కృష్ణ, మనసు చాలా చంచలం, బలవత్తరం, సంక్షోభకరం. అలాంటి మనసు నిగ్రహించడం వాయువును నిరోధించడం లాగా దుష్కరమని భావిస్తున్నాను.
మీరు ఈ శ్లోకాలు చెప్పేటప్పుడు ఫస్ట్ మీ వస్త్రాలు, అలంకరణ ఏ విధంగా మనం మన సాంప్రదాయాన్ని మీరు ప్రతిబింబించినారా లేదా, ఏ విధంగా మీరు ప్రజెంటేషన్ చేస్తారో దానికి కూడా ఒక మార్క్ ఉంటుంది. టోటల్గా మీకు పదాలు ఉచ్చారణలో తెలుగు మీరు రాగయుక్తంగా చెప్తున్నారా, భావయుక్తంగా చెప్తున్నారా, లేదంటే సారాంశంగా చెప్తున్నారా, న్యాయ నిర్ణేతలు వాళ్ళు నిర్ణయించుకుంటారు. కాబట్టి చెప్పేటప్పుడు మీ వస్త్రాలంకరణ మన సాంప్రదాయ పద్ధతిలో రావాలి. మార్కులు పడతాయి.
ఇప్పుడు రెండు పూర్తి రిలాక్స్ అవ్వండి. సోల్ కూల్ అయిపోతూ ధ్యాన స్థితిలో. ఇంకా వాయిస్ వస్తోంది, మరి ఏ ఊరి వాళ్ళ తెలియదు. మా ధర్మవరం పిల్లలైతే పూర్తి సైలెంట్ అయిపోయారు. Yes, good. 2 minutes అలాగే ధ్యాన స్థితిలో ఉండండి. అంటే అంత డీప్గా ధ్యాన స్థితిలోకి వెళ్ళాలి. మీరు చదివిన భగవద్గీత పేజెస్ అన్నీ కళ్ళలో కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు డీప్గా ఉండాలి. డెప్త్గా ధ్యాన స్థితిలో వెళ్తే ఓన్లీ శ్లోకాస్ మాత్రమే కనిపిస్తాయి.
నేను శ్రీ వాల్మీకి ఉన్నత పాఠశాలలో 6వ తరగతి చదువుతున్నాను. ఓం శ్రీ భగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసి చ యోగి చ న నిరగ్నిర్న చాక్రియః. దీని తాత్పర్యం ఏమనగా, మనసును ఇంద్రియాలను నిగ్రహించడానికి అష్టాంగ యోగ పద్ధతి ఒక మార్గమని ఈ అధ్యాయంలో భగవానుడు వివరిస్తాడు. అయినా దీనిని ఆచరించడం జనసామాన్యానికి, ముఖ్యంగా కలియుగంలో చాలా కష్టం. ధన్యవాదములు.
దయచేసి ఎవరు మాట్లాడద్దండి. వెనక వాళ్ళు మాట్లాడుతా అంటే కూర్చొని వినే వాళ్ళకు అర్థం కావడం లేదు మీరు చెప్పే శ్లోకాలు. కాబట్టి ఉండు బాబు. 18 సంవత్సరాలు పైబడిన వాళ్లకు పైన పోటీలు ఉంటాయి. ఇక్కడ ఇట్లా స్టెప్స్ ఉంటాయి. పైన పోతే కన్నా అక్కడికి మన న్యాయ నిర్ణేతలు వస్తారు. ఉండు బాబు.
నేను ఆరవ తరగతి చదువుతున్నాను. కుమార్ రెడ్డి. నేను ఆరో తరగతి చదువుతున్నాను. నేను శ్రీ వాల్మీకి ఉన్నత పాఠశాలలో చదువుతున్నాను. నేను ఆరో అధ్యాయంలో ఒకటవది చెప్తున్నాను. అనాశ్రితం కర్మ ఫలం కార్యం కర్మ కరోతి యం స సన్యాసి చ యోగి చ ననర్గర్ణ చ క్రియః. దీని తాత్పర్యం ఏమనగా, శ్రీకృష్ణ భగవానుడు పలికెను, తన కర్మఫలం పట్ల ఆసక్తి లేనివాడు, తన విధి ప్రకారం కర్మలు చేసేవాడు అయిన వ్యక్తి సన్యాశ్రమాల్లో ఉన్నటివాడైతే అతడే నిజమైన యోగి. అగ్గి రగిలించని వాడే ఏ కార్యం చేయనట్లు కాదు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల గీతా జయంతి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు 6, 7 తరగతులు, 8, 9 తరగతులు, ఆ పైన 18 సంవత్సరాలు పైన ఉండే వాళ్ళందరికీ కూడా భగవద్గీతలోని శ్లోకాల పోటీలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వర్తిస్తున్నారు. అందులో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా స్థాయిలో కదిరి పట్టణంలో నాగశివాలయం ఎదురుగా బాబా మందిరంలో నిర్వర్తిస్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులందరూ కూడా ఈ భగవద్గీత శ్లోకాల పోటీల్లో పాల్గొని మీ భవిష్యత్తులో మీరు ఎటువంటి ఒడిదుడుకులకు, నిరుత్సాహం లేకోకుండా మానసికంగా కొంచెం ధైర్యం వచ్చేదానికి ఇది ఒక మంచి సాధనగా ఉంటుందనేసి పర్సనాలిటీ డెవలప్మెంట్, వ్యక్తిత్వ వికాసం కూడా ఈ శ్లోకాలు పఠించడం ద్వారా అందరూ కూడా గౌరవప్రదమైన స్థానంలో జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకోకుండా కర్తవ్యాన్ని, కర్మను అనుసరించి మంచి కర్మలు చేయాలని గీత బోధిస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా సాయిబాబా మందిరంలో జిల్లా స్థాయి పోటీలు జరుగుతున్నందుకు మరొకసారి తిరుమల తిరుపతి దేవస్థానం తరపున అందరికీ, కదిరి ప్రజలకు, ఈ జిల్లా వాసులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సుమారుగా జిల్లా నలుమూల నుండి మడకశిర, హిందూపూర్, ధర్మవరం, గోరంట్ల, ముదుగుబ్బ, కదిరి ప్రాంతంలో సుమారుగా 250 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు వివిధ స్కూల్ నుంచి. వాళ్ళందరికీ కూడా మేము ముందుగా ఆహ్వానం పత్రికల ద్వారా తెలియజేశాం. దాంట్లో వాళ్ళందరూ పాల్గొంటున్నారు. కాబట్టి మరొకసారి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇట్లా వచ్చేయండి.
చిన్నపిల్లలు కాబట్టి కొంచెం కొంచెం పెట్టండి, మళ్ళీ కలిసి తీసుకుంటారు.
కొంచెం కొంచెమే పెట్టు. అట్లంతా తీసుకుంటే బాగా వాళ్ళందరూ.
మా క్లాస్ వాళ్ళు కూడా అయిపోయలే టీచర్, వాల్మీకి స్కూల్ వాళ్ళు.